హాయ్ గైస్, అందరికీ నమస్తే. బాగున్నారా? నేను కూడా బాగున్నా. పగవానితోటి నువ్వు మంచిగా ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే వాడు నీ దగ్గరికి రాడు. ఏ వాడు ఇట్లా శత్రువు ఉన్నాడు రా అని ఉంటుంది అనుకుంటారు, వాడు దూరమే ఉంటాడు. కానీ నీ వెన్నంటి నీతోటి తిరుగుతూ నీతోటి మంచిగా నటిస్తూ ప్రవర్తిస్తూ అరే వీడు చాలా మంచివాడు అని అనుకుంటావు చూడు, వాడే నీకు చాలా డేంజర్. ఎప్పుడు ఏం చేసేది తెలియదు, ఎందుకంటే మనం చేసే ప్రతి పని అతనికి తెలిసి ఉంటుంది. అందుకనే మన పక్క ఉన్నవాడు ఓ కంట కనిపెడుతూ ఉండాలి. అది అతను ఏ రూపంలో మోసం చేసేది కూడా మనకు తెలియదు, తెలుసుకోం. కానీ అందుకే అంటారు పెద్దలు, గుణమెరిగి తిరుగురా గువ్వల చెన్న అంటారు. అగో ఆ రకంగా ఉంటారు. కనుక దయచేసి మనలో మనంత వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా వరకు ఏ నిర్ణయం తీసుకున్నా ఏ చేసినా కూడా ఆచితూచి అడుగు వేయాలి. ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మొద్దు అనేది కూడా తెలియదు, కానీ ఆయన మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది తెలుసుకో మిత్రమా.